పుట్టేటప్పుడు పిల్లవాడు ఎలా పుడతాడండి? మనం కన్నాం కదా పిల్లలందరినీ,
ఏమీ లేకుండా.
చేతులు ఇలా పట్టుకొని వస్తాడు, పిడికిలు పట్టుకొని వస్తాడు. గమనించిండ్రు ఎప్పుడన్నా? మళ్ళీ ఎప్పుడన్నా మీ పిల్లలు ఎవరైనా డెలివరీ అయ్యి ఉంటే గమనించండి. అక్కడ పరమాత్మ ఎంతో అర్థాన్ని పెట్టిండండి. నార్మల్ డెలివరీ కూడా ఎందుకు పెట్టిండు అంటే, ఆ బిడ్డ అంత స్త్రీ యొక్క రంధ్రం నుంచి, అంత చిన్న రంధ్రం నుంచి ఇంత పెద్ద బిడ్డ బయటకు రావాలంటే వాడు భూమి మీద ఎటువంటి కష్టాలు వచ్చినా కూడా ఎదుర్కొనే శక్తిని ఆ నార్మల్ డెలివరీ నుంచి నేర్చుకుంటాడు అన్నట్టు. చూడండి, మనకి ఎంత చిన్న రంధ్రం నుంచి అంత పెద్ద బాలుడు బేబీ రావాలి అంటే మనము మరో జన్మెత్తాలి ఆ పెయిన్కి. అంటే మనకి ఎంత పెయిన్ ఉంటుంది అంటే మన గర్భం యొక్క పెయిన్ అనేది భరించలేని అంతకన్నా పెద్ద పెయిన్ భూమి మీద ఏది లేదండి. అంతకన్నా పెద్ద పెయిన్ లేదు. కాబట్టి అందుకే సృష్టిలో ఒక ప్రాణానికి జన్మనిచ్చి ఆ తల్లి మరో జన్మెత్తుతుంది అని చెప్పి భగవంతుడు మనకు సృష్టిలో ఫస్ట్ స్థానాన్ని ఇచ్చిండండి. పరమాత్మ ఆయన ఉంచుకోలేడండి మనకి. అంటే ఆ బాధని భరించి భూమి మీదికి ఒక జీవాన్ని తెస్తున్నాం కాబట్టి అని మనకు అంత సహనం ఉంటుందని చెప్పి మనకి ఫస్ట్ స్థానం భగవంతుడు పెట్టిండు. మరి ఆ ఫస్ట్ స్థానం పెట్టినప్పుడు ఆ బేబీ బయటకు వచ్చేటప్పుడు అంత అన్ని చీల్చుకొని బయటకు వచ్చేటప్పుడు నేను భూమి మీదకి వెళ్ళిన తర్వాత ఎటువంటి కష్టాన్నైనా ఎదుర్కొనే శక్తిని నేను ఇక్కడ నేర్చుకుంటున్నానని నేర్చుకొని బయటకు వస్తాడండి. బయటకు వచ్చిన తర్వాత ఇలా పిడికిళ్ళు పట్టుకొని వస్తాడు. నేను ప్రతిదీ సాధిస్తాను అని వస్తాడండి. పిడికిళ్ళు ఇలా పట్టుకొని ఎందుకు వస్తాడు అంటే భూమి మీదకి వెళ్ళింది దేని కొరకో దాన్ని సాధించి నేను వస్తాను అని జన్మ తీసుకొని వచ్చిన తర్వాత ఆ పిల్లాడు అన్ని మర్చిపోయి బంధాలలో ఇరికి ఏమీ సాధించకుండా చనిపోయినప్పుడు ఇలా పిడికిళ్ళు పట్టుకొని చనిపోమండి, ఇలా చనిపోతాం. ఈ చేతులు ఇలా ఉంటాయి. శవాన్ని చూడండి, పుట్టిన బాబుని చూడండి, చనిపోయిన శవాన్ని చూడండి. అంటే నేనేమీ సాధించలేను అని శవం ఇలా పెట్టుకొని చనిపోతుందండి. ఇక్కడ మనం ఏం తెలుసుకోము. శవం దగ్గర జ్ఞానం ఉంటుంది, పుట్టిన బిడ్డ దగ్గర జ్ఞానం ఉంటుంది. ప్రతి చోట అణువణువున ఉన్నదండి. మీరు తెలుసుకుంటే, నేర్చుకుంటే అణువణువున జ్ఞానం ఉంది. నేను చెప్పే విధానాన్ని మీరు తెలుసుకుంటే మేడం ఎలా చెప్తుందో గమనించండి. మీకు ఎలా బుర్రలోకి ఎక్కించాలన్న తపనతో ఎలా చెప్తున్నానో గమనించండి. ఇక్కడ కూడా మీకు జ్ఞానం దొరుకుతుంది. అంటే మనకు అణువణువులో చోట జ్ఞానం అనేది ఉంది. ఆమె ఏ స్వార్థం లేకుండా ఒక కష్టంతో తను ఒక యజ్ఞాన్ని నిర్వర్తించింది. ఆ అవకాశం నాకు దక్కింది, అది నా అదృష్టం. భగవద్గీత జ్ఞాన యజ్ఞం చేయడం మామూలు విషయం కాదండి. ఆ యజ్ఞం చేయడానికి నాకు అవకాశం దక్కింది. నాకు అవకాశం దక్కింతో పాటు మీకు అదృష్టం దొరికింది. ఇదంతా మనం జ్ఞానంగా తీసుకోవాలి.
అలా మనం తీసుకొని పూర్తిగా ఈ 3 రోజులు మీకోసం మీరు కేటాయించుకుంటే మీ స్థితి ఎంతవరకు పెరుగుతుంది. నిజంగా మనం శ్రద్ధతో ఇప్పుడు మన పిల్లలు ఏదైనా వ్యాపారం చేయాలన్నా, ఒక చదువు చదవాలన్నా డబ్బులే కదండి అవసరం. మరి ఇప్పుడు లతకు డబ్బులు ఇచ్చిందా, నాకు డబ్బులు ఇచ్చిందా జ్ఞానం నేర్చుకోవడానికి? ఫ్రీగానే కదా. మేమే కుర్చీలు వేసినాం, మేమే చేపలు వేసినాం, అన్నీ మేమే వేసి మీరు వట్టి వట్టిగా ఖాళీ వచ్చి కూర్చోండి. మరి ఇక్కడ మీరు పెట్టవలసిన పెట్టుబడి పేరు శ్రద్ధ. శ్రద్ధ, ఏకాగ్రత, పట్టుదల ఉన్నాయా మీ దగ్గర? పెడతారా?
పెడతా.
ఉన్నాయి, కానీ పెడతామా పెట్టామా అన్నది మన ఇష్టం అండి. అవునా కాదా? శ్రద్ధ అందరికీ ఉంటుంది. వీటిని మనం ఎప్పుడైతే పెడతామో ఒక్క రూపాయితో పని లేదండి. మనం శ్రద్ధ పెట్టకనే చదువులలో ఫెయిల్ అయ్యి సీట్లు కొనుక్కొనడానికి డబ్బులు పోస్తున్నాం. ఏకాగ్రత లేక, పట్టుదల లేక. ఈ మూడు మన దగ్గర ఉంటే జ్ఞానం నీ సొంతం అవుతుందా కాదా? అవుతుందా కాదా?
అయితది.
అందరు మాట్లాడాలి.
అయితది.
అవుతుందా మేడం? నోరిప్పండి.
అయితది.
ఈ మూడు మనం పెట్టుబడి పెడితే జ్ఞానం మన సొంతం. బిడ్డను ముందరికి రా, నీ అట్లా ఉంటారు ముందట కూర్చోవాలా, మాకు కొంచెం ఉత్సాహం వస్తుంది. సరే, అర్థమైంది అది ఇప్పటి వరకు చెప్పింది. ఈ భగవద్గీత భగవంతుడు గీసిన జ్ఞానం అనే గీత అండి. ఈ గీత లోపల ఉంటే ఏం చెప్పిండంటే ఇక్కడ మనకి ఈ గీత లోపల ఉంటే మనకి దుఃఖం అనేది పోతుంది. మరి మనిషికి ఎన్ని రకాల దుఃఖం ఉంది? ఒకటి అనారోగ్యం అనే దుఃఖం, రెండవది నా భర్త మంచిగా లేడని దుఃఖం, భర్త మంచిగా ఉంటే అత్త మంచిగా లేదని దుఃఖం, అత్త మంచిగా ఉంటే కోడలు మంచిగా లేదని, ఇలా ఎన్నో రకాల దుఃఖాలు మనకు ఉన్నాయి. ఆఖరికి మరణం అనే దుఃఖం కూడా ఉన్నది. మరి ఇన్ని దుఃఖాలు మనకు ఉన్నాయి. లేక ఇంకా మనశ్శాంతి లేని దుఃఖం ఒకటి ఉంది. మరి ఇన్ని దుఃఖాల నుంచి మనం విముక్తులం కావాలంటే దీని లోపల ఉండమన్నాడు భగవంతుడు. మరి మనం దీని లోపల లేము కాబట్టి మనం ఏం చేస్తున్నాం? బయట ఉన్నాం కదండి. భగవద్గీతని మనం ముట్టము పట్టము, ఇలా ఇంట్లో ఉంటుంది అంటే మనం బయట ఉన్నట్ట లోపల ఉన్నట్ట?
బయట ఉన్నట్టు.
బయట ఉన్నట్టే కదా. అంటే మనం భగవద్గీతని ఆచరిస్తే దాని లోపల మనం ఉన్నట్టు. భగవద్గీతని చదవట్లేదు, అర్థం చేసుకోవట్లేదు కాబట్టి మనము పూర్తిగా భగవద్గీతకి అవతలలో ఉన్నాము. అందుకే మన దుఃఖం అనేది పోనే పోదు. మరి దుఃఖం పోయే ప్లేస్లు ఎక్కడెక్కడ ఉన్నాయి ఇప్పుడు మీరు చెప్పండి. దుఃఖం పోయే ప్లేస్, మీరు ప్రశాంతత లేదనుకోండి, మనశ్శాంతి లేదు, మీరు ఎక్కడికి వెళ్తారు?
గుడికి.
గుడికి వెళ్తాం. సూపర్, గుడికి వెళ్తాం. వస్తుందా లేదా మనశ్శాంతి?
వస్తది.
ఎంతసేపు వస్తుంది?
ఉన్నంతసేపు.
ఆ గుడిలో ఉన్నంతసేపు వస్తుంది. తర్వాత వస్తుందా అంటున్నా, పోతుందిగా.
రాదు. అక్కడి వాతావరణం.
ఇంటికి వస్తే ప్రశాంతత పోతుంది, గుడికి వెళ్తే ప్రశాంతత వస్తుంది. గుడి ఎందుకు నిర్మించిండో మీరు తెలుసుకోవడానికి ఇక్కడ ఏం చెప్తుండంటే, నీ ఇంట్లో ఉంటే ప్రశాంతత పోతుంది, గుడికి వెళ్తే ప్రశాంతత వస్తుంది కదా, మరి అక్కడికి వెళ్తే ప్రశాంతత వస్తుంది, ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది తెలుసుకోవడానికే, తెలుసుకొని ఆచరిస్తావని గుడి కట్టిండు భగవంతుడు. యోగులు కట్టిండు, భగవంతుడు కట్టలు. యోగులు, మునులు, ఋషులు మనలాగా భూమి మీదకి వచ్చి జ్ఞానాన్ని బోలెడంత సంపాదించుకొని, ఇగో నీ ఇంటికాడ లేని మనశ్శాంతి గుడిలో ఉంది, మరి గుడిలో ఎందుకుంది మనశ్శాంతి, ఇక్కడ ఎందుకు లేదు, అది తెలుసుకుంటావని గుడిని కడితే గుడి కాడికి పోయి ఆ పూజ చేసి ఈ పూజ చేసి గుడినంతా నాశనం చేసి నూనె వరదలై వారిపోతుంది, పసుపులు కుంకుమలు చెత్త చెదారం మన గుడిని శుభ్రం ఉంచడం కాదు, అశుభ్రతగా చేసేసి మనం ఇంటికి వస్తాం. ఆడ గోక్కోలేక గీక్కోలేక అక్కడ పని మనుషులందరూ చచ్చిపోతారు చెయ్యలేక. గుడి ఎందుకు నిర్మించిందంటే ఇంటికాడ లేని ప్రశాంతత గుడిలో ఎందుకుంది, అవునా కదా? గుడిలో ఎందుకుంది ఆ సత్యాన్ని తెలుసుకోవడం కోసం గుడిని నిర్మించిండు. తెలుసుకున్నామా మరి మనం? ఎందుకుంది మరి ప్రశాంతత? ఇప్పుడు మీరు చెప్పాలి నాకు. మన వల్లనే ప్రశాంతత వస్తుంది. ఎలా? ఇప్పుడు మనం గుడికి వెళ్ళేటప్పుడు ఏ భావంతో వెళ్తామో చెప్పండి. కానీ చండాలంతో వెళ్తామా? ఆలోచన చండాలమైన ఆలోచనతో వెళ్తామా? వెళ్ళాం. ఎంతో పవిత్రంగా, అంటే తలార స్నానం చేసి శుద్ధికరమైన బట్టలు కట్టుకొని, ఒక ప్రసాదాన్ని ఒక పండుని తీసుకొని పవిత్రమైన భావనతో, భావన ఇంపార్టెంట్ అన్నింటికి నేను అక్కడికే తీసుకొస్తున్నా. భావము నీ లోపల నీ నెత్తిలో ఉన్న భావం ఎలాంటిది, ఆ భావంతో మనం గుడికి వెళ్తున్నాం. గుడికి వెళ్ళినప్పుడు నీ భావం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఉన్న ప్రశాంతత నెలకొంటుంది. నీ భావమే. మనం అందరం కలిసి గుడికి వెళ్ళినాం అనుకోండి, ఇప్పుడు ఇక్కడ మనం ఒక 20 మంది ఉన్నాం అనుకోండి, 20 మంది మంచి ఆలోచనతో గుడికి పోతే అక్కడ ఎనర్జీ ఎలా ఉంటుందో చెప్పండి. పాజిటివ్ ఎనర్జీ ఉంటుందా ఉండదా? ఆ పాజిటివ్ ఎనర్జీతో పాటు పైన ఉన్న గోపురం ఉన్నది కదమ్మా, పైన ఒక గోపురం ఉంటుంది. ఆ గోపురం పైన ఉన్న గౌరమ్మ లాగా ఉంటుందండి. పైన ఉన్నది ఏదైతే ఉంటుందో మనం ఇంట్లో చేసే గౌరమ్మ షేప్లో ఉంటుంది. ఆ గోపురం వల్ల విశ్వంలో ఉన్న ప్రాణశక్తిని ఆకర్షించుకునే గుణం దానికి ఉంటుంది. అలాగే మనం గంట కొట్టినప్పుడు ఆ గంట శబ్దం ఏమొస్తుందంటే ఓం అనే శబ్దం వస్తుంది. మనం గమనిస్తే కదా ఫస్ట్ మనం ఎన్ని గంటలు కొట్టాలనే గమనిస్తాం, కానీ గంట కొడితే ఏ శబ్దం వస్తుంది, ఆ శబ్దం వల్ల నాకేంటి లాభము, ఎందుకు గంట పెట్టిండ్లు, ఇవన్నీ తెలుసుకోవడం కోసం మన ఆలయాలు నిర్మించిండ్లు పెద్దోళ్ళు. గంట కొట్టినప్పుడు ఏమవుతుంది, ఠంగ్ అనే శబ్దంలో ఓం వస్తుంది. ఓంకారం అనే శబ్దం ఎక్కడైతే వినిపిస్తుందో అక్కడ మన చుట్టూతా పాజిటివ్ అంటే పరమాత్మ యొక్క శక్తులు విడుదలవుతూ ఉంటాయి. అదే నెగిటివ్ శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ నెత్తి కింద అంటే మనం ఆ గంట కింద ఉండి మనం కొట్టినప్పుడు ఏమవుతుందంటే మన వైబ్రేషన్స్ అంటే పరమాత్మ వైబ్రేషన్స్ మన మీదకి వస్తాయి అన్నట్టు. గంట కొట్టడం వల్ల నువ్వు 10 కొట్టినా లాభం లేదు, అర్థం చేసుకోకపోతే ఎన్ని కొడితే ఏం లాభమో చెప్పండి. గంటలో అంత అర్థం ఉంది. మళ్ళీ ఎందుకు అది అన్ని లోహాలతో తయారు చేసి ఉంటుంది, రాగి, ఇత్తడి, ఇనుము అన్నీ కలబోసుకొని చేసినది కాబట్టి అక్కడ అంత శబ్దం వస్తుంది. ఆ శబ్దంలో నువ్వు ఉంటే నీ శరీరంలో ఉన్న ఏదన్నా అవసరం లేని చెత్తని తీసేసే శక్తి ఆ శబ్దానికి ఉంటుంది. అలా మనం గుడి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆ ప్రశాంతతని మనం కాసేపు కూర్చోవాలి. కూర్చోవడం దేనికోసం అంటే, విగ్రహం చూసంటే మనం ఏం చేస్తాం ఫస్ట్ చెప్పండి? మొక్కుతాం. మొక్కుతాం కానీ కళ్ళు మూసుకొని మొక్కుతామా తెరిచి మొక్కుతామా చెప్పండి?
కళ్ళు మూసుకొని.
మరి చూసేదేమో గుడికి వెళ్ళింది దేని కొరకంటే దేవుణ్ణి చూడ్డానికి. మరి చూస్తలేవు కదా, కళ్ళు మూసుకుంటున్నాం కదా. ఆ కళ్ళు ఎందుకు మూసుకుంటాం? ఇప్పుడు వచ్చింది డౌట్. వాస్తవం రావాలి మరి. ఎందుకు మూసుకుంటాం కళ్ళు అంటే? ఈ రెండు కళ్ళతో నిజమైన దేవుడు కనబడడు అని చెప్పడానికి. అక్కడ నిజమైన దేవుడు ఉన్నాడా, ప్రతిరూపం ఉందా?
ప్రతిరూపం.
నిజమైన దేవుడు అక్కడ లేడు. ఎక్కడున్నాడు అని భగవద్గీతలో ఏం చెప్తున్నాడంటే అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థితః. భగవద్గీతలో ఏం చెప్తుందంటే గుడిలో ఉంది నేను కాదు, నా ప్రతిరూపము. ఇప్పుడు నేను ఇక్కడ ఎదురుంగుంటే నాకు అక్కడ అద్దం ఉందండి. ఇక్కడ నేను ఒరిజినలా, అక్కడ నేను ఒరిజినలా?
మీరు.
అదేంటిది? వెరీ గుడ్, ఇప్పుడు తోవలకు వచ్చింది. ఆ గుడిలో ఉంది అది, కానీ గుండెల్లో ఉంది ఇది. ప్రతి ఒక్కరి గుండెల్లో ఉంది ఇది. అంటే ఇక్కడ ఏం చెప్తుండు గీతలో అంటే అహమాత్మ గుడాకేశ, నేను ఆత్మని. కృష్ణ భగవానుడు ఏం చెప్తుండంటే ఓ అర్జున, నేను విగ్రహాన్ని కాదు, నేను ఫోటోని కాదు, నేను ఆత్మని. సర్వభూతాశయస్థిత అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయస్థిత అహమాదించ మధ్యంచ భూతానమంత ఏవచ. ఈ శ్లోకంలో ఆయన ఏం చెప్తున్నాడు అర్జునుడికి అంటే, నేను ఆత్మని అంటున్నాడు భగవంతుడు. ఏం చెప్తున్నాడు? నేను ఆత్మని, సర్వభూతాశయస్థిత అంటే అన్ని, సర్వము అంటే ఈ లోకంలో ఉన్న అన్ని జీవులలో, సర్వము అంటే అన్ని కదమ్మా, ఈ లోకంలో ఎన్ని జీవులు ఉన్నాయో, భూతము అంటే ప్రాణులు, ఈ భూమి మీద ఎన్ని ప్రాణులు నివసిస్తున్నాయో అన్నింటిలో నేను స్థితమై స్థిరమై ఉన్నాను. చూడండి, స్థిరంగా ఉంది గుడిలో కాదండి, మీ గుండెల్లో అని చెప్పి మనకి ఇక్కడ చిన్నపిల్లలకి కనిపిస్తాండి. ఇప్పుడు చిన్నపిల్లల షర్ట్ తీసేస్తే ఈ చెస్టుకు మధ్యలో ఒక బొటన వేలు పట్టే లొంద ఉంటుంది, గమనించిండ్రా? తెలుసా అందరికీ? తెలియదంట. ఇప్పుడు చూపిస్తే అమ్మాయి వస్తుందో రాదో, మళ్ళా వస్తుందా అమ్మాయి? రాదా?
ఏరా
చూడండి, ఈ రెండింటికి మధ్యలో ఈ లొంద ఉంటుందండి, బొటన వేలు పడితే దాంట్లో, దాన్ని మనం హృదయ స్థానం అంటాం.
ఉంటది ఉంటది ఉంటది.
అర్థమవుతుందా? హృదయ స్థానం అక్కడ ఉంటుంది. అంటే నీ హృదయంలో నేను స్థితమై ఉన్నాను అంటున్నాడు ఆ శ్లోకంలో. అంటే ఇక్కడ ఏం చేయాలి మనం? అక్కడ ఉన్న ప్రతి రూపము ఈ రెండు కండ్లతో మాత్రం కనిపిస్తుంది, కానీ నీ గుండెల్లో ఉన్న రూపము ఈ రెండు కండ్లకు కనిపించదు. కాబట్టి గుడికి వెళ్ళగానే ఆ ప్రతిరూపము చూడగానే కళ్ళు ఎందుకు మూసుకుంటామంటే, ఆ ప్రతిరూపం చూడగానే ఇలా కళ్ళు మూసుకోగానే ఈ మూడో కన్నుతో నీ గుండెల్లో ఉన్న పరమాత్మని చూడమని అక్కడ నీకు ఆ యొక్క అంతరార్థం తెలియజేస్తుంది. ఈ రెండు కళ్ళకి ఎప్పుడు దేవుడు కనబడడు, ప్రతిరూపాలు కనిపిస్తాయి. అంటే నాశనం అయ్యేది మాత్రమే కనిపిస్తుందండి. అంటే ఇప్పుడు ఏది ఇప్పుడు ప్రతిరూపం ఉంది గుడిలో, ఒకప్పుడు గుడి ఖరాబ్ అవుతుంది, ప్రతిరూపం కూడా మళ్ళీ ఇంకో రూపం పెట్టాలి. మరి గుండెల్లో ఉన్న ప్రతిరూపం నాశనం అవుతుందా? అదే ఆత్మ కదా, ఆత్మకి చావు అనేది లేదు కదా. మరి ఆత్మ వెళ్ళిపోతుంది కానీ చచ్చిపోదు. అంటే ఈ రెండు కళ్ళకి కనిపించేది ప్రతిదీ నాశనం అవుతుంది. ఈ మూడో కన్నుతో ఈ రెండు కళ్ళు మూసుకుంటే, అందుకే ధ్యానంలో మనం కళ్ళు ఎందుకు మూసుకుంటామంటే ఈ కన్నుతో మనం చూడాలి. ఇక్కడ మనందరికీ ఒకటి దివ్య చక్షువు అంటే ఆత్మ కన్ను. ఇవేమో శరీరానికి సంబంధించిన కళ్ళు, అదేమో ఆత్మకు సంబంధించిన కన్ను. కాబట్టి ఈ రెండు కళ్ళు మూసుకుంటే ఇది ఓపెన్ అవుతుంది. చేయగా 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 ఓపెన్ అయినప్పుడు ఈ గుండెల్లో ఉన్న పరమాత్మ నీకు దర్శించినప్పుడు నీకు మోక్షం వస్తుంది. అలా చెప్పడానికి ఆ గుడిలో ఉన్న దేవుని ముందరికి పోగానే నీకెవరో నేర్పినట్టే నువ్వు కళ్ళు మూసుకుంటావు. అంటే నీ శరీర తత్వంలో దైవం ఉన్నాడు కాబట్టి ఆ దైవమే నీకు చెప్తున్నాడు కళ్ళు మూసుకోమని. కానీ మనం ఎరుకలో ఉండాము కాబట్టి, ఆ స్పృహలో ఉండాము కాబట్టి మనకేమీ తెలవట్లేదండి.
అందుకనే భగవద్గీతలో ఈ ఇంటికెళ్తే ప్రశాంతతని కోల్పోతున్నాము. నేను ఇందాక అడిగిన కదా ప్రశాంతత ఎక్కడ దొరుకుతుంది అని, గుడిలో దొరుకుతుందని మీరు చెప్పిండ్రు. కానీ ఆ గుడిలో ఎంతసేపు దొరుకుతుంది అంటే ఉన్నంతసేపు దొరుకుతుంది, మళ్ళీ ఇంటికి వస్తే పోతుంది. మరి ఎందుకు ఆ యొక్క విశిష్టతని తెలుసుకోవడం కోసమే గుడిలు నిర్మించింది. ఇంటికాడ ఉంటే ప్రశాంతత పోతుంది, గుడికి వెళ్తే ప్రశాంతతని పొందుతున్నాము. ఆ ప్రశాంతతని ఎలా పొందుతున్నామో తెలుసుకోవడానికి ఆలయాలని నిర్మించింది. ఇప్పుడు మనం తెలుసుకున్నాం, మీరు పాటించాలి కదా. గుడికి వెళ్తే గంట కొడితే మేడం పలానాది చెప్పింది, విగ్రహం ముందట నిలబడగానే కళ్ళు మూసుకుంటున్నాం ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు. ఆ గుడిలో వైబ్రేషన్స్ ఎక్కువ ఉంటాయి, అంటే శక్తులు ఉంటాయి కాబట్టి మనం 10 నిమిషాలు ధ్యానంలో కూర్చోమని యోగులు చెప్పిండు. గుడికి వెళ్తే కొద్దిసేపు కూర్చొని రావాలని ఎందుకంటామండి? గుడికి పోయాంటే వాపస్ రావద్దు అని కాసేపు కూర్చోవాలి. ఎందుకు కూర్చోవాలంటే దాని పేరే ధ్యానము. అంటే గుడికి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఒక 10 నిమిషాలు కండ్లు మూసుకొని, ఇక్కడ ఉంది ప్రతిరూపము అసత్యము, ఇక్కడ ఉంది సత్యము, నిజమైన రూపము అని తెలుసుకునే స్థితికి నువ్వు రావడం కోసం కాసేపు అక్కడ కూర్చొని రమ్మని చెప్పింది. ఇంత అంతరార్థం ఉన్న మనకి మన జీవితం అంతా శూన్యంలో బతుకుతున్నాం. ప్రతి అడుగడుగున మనకు యోగులు, మునులు, ఋషులు ప్రతి అడుగడుగున నేర్చుకునే తత్వాన్ని పెట్టిండ్రు. కానీ నేర్చుకునే స్థితిలో మనం లేము. కనీసం ఎవరన్నా నచ్చి చెప్తామంటే కూర్చునే స్థితిలో కూడా మనం లేము. క్లాసు జరుగుతూ ఉంటే ఒకరు లేచిపోతే మీరు గమనించండి, ఇంతమంది కూర్చున్నప్పుడు ఒక వ్యక్తి లేచిపోయినప్పుడు ఏం జరుగుతుంది? మీ చూపులన్నీ ఎవరన్నా వస్తే మళ్ళీ మీ చూపులన్నీ అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే చెప్పే వ్యక్తులకి కాసేపు కూర్చునే ఓపికలు కూడా మనకి లేవు అని మీరు తెలుసుకోండి ఫస్ట్. నేను మిమ్మల్ని తిట్టడానికి